Hero గారికి కేక్ తినిపించవే.
ఓ సారీ, ఫస్ట్ పిల్లవాడిని కదా.
వేణు, అందుకే మీకోసం బహుమతి పట్టుకొచ్చాం.
What is this? పాలపీక?
నువ్వు
నా పేరు Krishna.
Krishna ఎవరు నువ్వు?
ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవటానికే వచ్చాను డాక్టర్.
ఆ ప్రశ్నకు సమాధానం నాకు తెలియదు.
పోనీ మేరీ అనే దేవతామూర్తి తెలుసా?
మేరీ, మదర్ మేరీ తెలుసు.
ఆమె చనిపోయింది.
మేరీ చనిపోయిందా?
అవును డాక్టర్, మంచి వాళ్ళని తన దగ్గరకు త్వరగా తీసుకువెళ్లే అలవాటున్న ఆ దేవుడు ఆమెను తన దగ్గరకు తీసుకెళ్లాడు. పోయే ముందు ఆఖరి క్షణంలో నేను అనాథని కానని, నా కన్నవాళ్ల గురించిన నిజం మిమ్మల్ని కలుసుకుంటే తెలుస్తుందని చెప్పింది. అందుకే ఆత్రంగా ఆరాటంగా వచ్చాను. చెప్పండి డాక్టర్, ఇంతకాలం అనాథగా బ్రతికిన నాకు నన్ను కన్నవాళ్ళు ఎవరో చెప్పండి.
నాకేం తెలీదు, నన్నేం అడక్కు, వెళ్ళు.
డాక్టర్, మీకు రోగుల గురించి తెలుసు కానీ అనాథల గురించి తెలియదు డాక్టర్. అతి భయంకరమైన వ్యాధి కంటే బాధ పెట్టేది అనాథనబడే ఈ జబ్బు. అది అనుభవించిన వాడికే తెలుస్తుంది డాక్టర్. ఈ లోకంలోకి నా రాకకి కారకుడు ఈ లోకంలోనే ఉన్నా అది తెలుసుకోలేదంటే ఇది ఎంత దారుణమైన స్థితిలో ఆలోచించండి. కన్నవాళ్లు ఏనాడో కన్ను మూసినా కనీసం వాళ్ళ ఫోటోలైనా చూపించి ఈమె మీ అమ్మ, ఈయన మీ నాన్న అని చెప్తారు. కనీసం నేను అదృష్టానికి కూడా నోచుకోలేదు. లేకదోడక పాలిచ్చే ఆవును చూసినా, చిన్న పక్షికి ఆహారం పెట్టే పక్షి తల్లిని చూసినా నాకు ఆ అదృష్టం లేదే అని ఏడ్చాను. ఒంటరిగా కూర్చుని వచ్చే పోయే వాళ్ళని చూస్తూ మా అమ్మ ఇలా ఉంటుందా, మా నాన్న ఇలా ఉండొచ్చా అనే ఆలోచనలతో కూలిపోయాను డాక్టర్. నా గుండెకి మాటలు వస్తే, నా ఆవేదనకి భాష తెలిస్తే అప్పుడు మీకు తెలుస్తుంది డాక్టర్. ప్లీజ్ చెప్పండి, నన్ను కన్నవాళ్ళు ఎవరో చెప్పండి.
చెప్పాను కదా నాకు తెలియదని, నన్ను విసిగించకు, వెళ్ళు.
మీకు నిజం తెలుసు, మర్యాదగా మంచితనంగా అడుగుతున్నాను, చెప్పండి డాక్టర్.
ఏ బెదిరిస్తున్నావా?
మిమ్మల్ని బెదిరించే కాదు, అవసరమైతే ఆ దేవుణ్ణి ఎదిరించైనా సరే నాకు కావాల్సింది తెలుసుకుంటాను. చెప్పండి డాక్టర్.
చెప్పడానికి నాకేం తెలియదు.
డాక్టర్, ఏమీ తెలియదు అనుకుంటే వదిలేసిపోతాను అనుకున్నారా? అవసరమైతే మిమ్మల్ని ముక్కలు ముక్కలు చేసైనా సరే తెలుసుకుంటాను. నన్ను కన్నవాళ్ళు ఎవరు చెప్పండి, ఎందుకు నన్ను అనాథం చేశారు?
ఎందుకు నిన్ను అనాథం చేశారని అడుగుతున్నావా? చెప్తాను, పద. ఆ ప్రశ్న నన్ను కాదు, ఈ అద్దాన్ని అడిగితే చెప్తుంది సమాధానం. చూడు.
కనిపించే ఆ వికార రూపాన్ని, వికృతాకారాన్ని చూసి తట్టుకోలేక భరించలేక నిన్ను వదిలేశారు నీ కన్నవారు.
డాక్టర్, ఇంతకాలం నన్ను వాళ్ళు వదిలేయటానికి కారణాలు ఏవేవో అనుకున్నాను, ఎన్నో ఊహించుకున్నాను. కానీ ఈ రూపమే అందుకు కారణమని నేను కల్లో కూడా ఊహించలేదు డాక్టర్.
Krishna, Krishna
డాక్టర్, పువ్వు రంగు నచ్చలేదని తీగ దాన్ని విదిలించదు, కాయ రూపం బాగుండలేదని చెట్టు దాన్ని వదులుకోదు. ఏ జంతువైనా తమ బిడ్డ అవిటిదని దూరం చేసుకోవటం నేను ఎక్కడా వినలేదు డాక్టర్. పైగా మామూలుగా ఉన్న బిడ్డ కంటే మరింత మమతానురాగాలతో చూసుకుంటారంటారు. కానీ నన్ను కన్నవాళ్ళు వాళ్ళు పంచిన రక్తాన్ని నేను తెంచిన పేగుని మర్చిపోయి అందంగా లేనని నన్ను అనాథన చేశారు డాక్టర్, అనాథన చేశారు.
బాబు Krishna, ఊరుకో. నువ్వు అనాథవు కాదు బాబు, నీకు నేనున్నాను. పాపగా, కంటి పాపగా నిన్ను నేను చూసుకుంటాను బాబు.
నాకు కావాల్సింది ఓదార్పు, ఉపశాంతి కాదు డాక్టర్, నన్ను కన్నవాళ్ల జాడ. అనాకారినైన నా ముఖం మీద అనాథ అనే ముద్ర వేసిన ఆ గొప్ప మనుషుల్ని నేను చూడాలి డాక్టర్.
నీ తండ్రిలో ఉన్న ఆవేశం, అధికారం నీలోనూ ఉన్నాయి Krishna.
ఉన్నాయా డాక్టర్? ఉన్నాయా? అయితే నా తల్లిదండ్రులు ఎవరో చెప్పండి, వాళ్ళని నేను చూడాలి.
అదే నీ ఆశ అయితే మీ వాళ్ళెవరో నీకు చెప్తాను Krishna. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వాళ్ళ బిడ్డవని వాళ్ళకి తెలియనివ్వకూడదు.
లేదు డాక్టర్, లేదు. ఏనాడో మీరు చెరిపేసిన మచ్చను నేనే అని వాళ్ళకి ఎలా చెప్తాను డాక్టర్? నేనే వాళ్ళ బిడ్డ నేను అందరికీ చెప్పి వాళ్ళకి మచ్చనెందుకు తెస్తాను? నా ఆశల్లా వాళ్ళని చూసి ఆకాశానికి నేలకి చీకటికి వెలుక్కి ప్రకృతికి పైనున్న ఆ దేవుడికి నేను అనాథను కాను, నాకు తల్లిదండ్రులు ఉన్నారు అని చెప్పాలి డాక్టర్. నా ఆశ అంతే డాక్టర్, అంతే. నా కన్న వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను డాక్టర్, ప్రమాణం చేసి చెప్తున్నాను. ఆ నిజం నేను ఎవరితోనూ చెప్పను.
అయితే సరే, మా ఇంటికి వెళదాం పద. వివరంగా నీకు అన్నీ చెప్తాను. ఇక నుంచి నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చు.
Thank you doctor, thank you.
పద.
డాడీ,
హలో బేబీ, మీ పిక్నిక్ ట్రిప్ ఎలా జరిగిందమ్మా?
వండర్ఫుల్. ఒక చక్కటి కలలా జరిగింది ట్రిప్ అంతా. కానీ
కానీ
పానకంలో పుడకలాగా, రామాయణంలో పిడకలాగా సరదా అయిన మా ట్రిప్లో ఒక రౌడీ తగిలాడు.
వాట్, రౌడీయా?
రౌడీ అంటే గళ్ల పంచె, సారల బనీను, కత్తిగారుతూ ఉండే సినిమా రౌడీ లాంటి వాడు కాదు డాడీ. స్టైల్గా, దర్జాగా, రాజాలా ఉండే రౌడీ. వాడి వృత్తి ఆడపిల్లల్ని ఏడిపించడమే అనుకుంటాను.
అలాంటి వాణ్ణి నలుగుతోనూ చెప్పి చావుగొట్టించవలసింది.
చావు కొట్టించడమా? తప్పు కదా డాడీ.
పోనీ పోలీసులకు పట్టించాల్సిందే.
మరీ అంత నేరం ఏం చేశాడు పాపం?
ఏడిపించిన అతని మీద నీకు కోపం కంటే జాలే ఎక్కున్నట్టుంది.
చాలా అతని మీద నోనో, ఒకసారి కనిపిస్తే బావుండు.
<laughs> ఎవరికి? నీకా వాడికా?
పోడాడి, కనిపిస్తే బావుండు, అతను అంతు చూసేదాన్ని అంటుంటే.
సరే, అతని ఊరు పేరేమిటి?
ఆ పేరు విజయ్, ఊరు ఈసారి కనిపిస్తే కనుక్కుంటాను డాడీ.
పదే పదే ఈసారి కనిపిస్తే బాగుండును అంటున్నావు. నీ పద్ధతి మాటలను బట్టి చూస్తుంటే వాడు రవిడీయే కాదు, గొప్ప కేడీ కూడా అయి ఉంటాడు. ఈసారి నా దగ్గర తీసుకురా, వాడు తగిన వాడో కాదో నేను తేల్చేస్తాను.
ఏ విషయంలో?
నీ విషయంలో నీకు తగినవాడో కాదో తెలుస్తానమ్మా.
పోడాడి, నాకు అతనంటే మంట, కోపం, చిరాకు. ఈసారి కనిపిస్తే. ఏం డాడీ, మన ఇంట్లో ఇంత బాగా పియానో వాయించేదెవరు?
ఒక అభాగ్యుడమ్మా, తనకు అందని దాన్ని పొందాలనే ఆశతో మానసికంగా దెబ్బతిన్న మనిషమ్మ. వైద్యం కోసం, ఓదార్పు కోసం నా దగ్గరకు వచ్చాడు.
నీకు బాగా తెలిసినవాడా?
అతని జీవితమే ఒక పుస్తకం అయితే దానికి తొలిపలుకు రాసిన వాడిని నేనేనమ్మా. అతను మనసు కుదుటపడి మామూలు మనిషి అయ్యే వరకు మన ఇంట్లోనే ఉంచాలని తీసుకొచ్చాను. బేబీ, అతనికి ఏకాంతం చాలా అవసరం. అనవసరంగా అతని గదికి వెళ్ళి ఎవ్వరూ అతన్ని డిస్టర్బ్ చేయకూడదమ్మా.
అలాగే డాడీ.